అందరికీ నమస్కారం. ఈ రోజున పెదకూరపాడు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి విజయం సాధించి 1 ఇయర్ అయిన సందర్భంగా విజయోత్సవాలు చేసుకుంటున్న సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం వెన్నుపోటు అనే ఒక పిచ్చి టైటిల్ పెట్టేసి దాన్ని ఆ పేరుతోటి ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో ఎక్స్ఎమ్మెల్యే శంకర్రావు మాట్లాడుతూ నియోజకవర్గంలో గత సంవత్సర కాలంగా అభివృద్ధి జరగలేదని రకరకాల ప్రేలాపనలు పలకడం జరిగింది. ముందుగా ఇప్పుడు చెప్తున్నాను మిస్టర్ శంకర్రావు, నువ్వు జనజీవన స్రవంతిలోకి వచ్చినందుకు ముందుగా నీకు స్వాగతం పలుకుతున్నాం. గత సంవత్సర కాలంగా వైజాగ్లో, హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటూ ఇవాళ గుర్తొచ్చారు నీకు ప్రజలు. నిన్ను ప్రజల్లో తిరగకపోతే ఇన్ఛార్జిగా తీసేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తే ఇవాళ వచ్చావు జనాల్లోకి. నువ్వు గత సంవత్సర కాలంగా మా తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఎక్కిన గడప ఎక్కకుండా గత సంవత్సర కాలంగా నీ ప్రయత్నాలన్నీ చేస్తానే ఉండవు. చేస్తున్నావా లేదా ముందు నీకు దీనికి సమాధానం చెప్పు. నిన్న మొన్న కూడా ప్రయత్నం చేశావు కదా, మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాకపోతే మా ప్రభుత్వంలో చేరడానికి నువ్వు ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు? నీ కేడర్కి చెప్పు నువ్వేం చేస్తున్నావో. మా ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదా? నేను చెప్తున్నా, నా దగ్గర లెక్కలతో సహా ఉన్నాయి. రోడ్ల కోసం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి 30 కోట్ల నిధులు శాంక్షన్ చేయించడం జరిగింది. అట్లానే R&B department నుంచి 10 కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. అట్లానే పంచాయతీ నిధులు 5 కోట్లు రోడ్లకి వాడటం జరిగింది. ఈ రోజు వరకు మా నియోజకవర్గంలో గత సంవత్సర కాలంలో 45 కోట్ల రూపాయలు రోడ్లు డెవలప్మెంట్ కోసం వాడాం. గత ప్రభుత్వంలోని ఇసుక లారీలు తిరిగి పాడైన రోడ్ల కోసం డెవలప్మెంట్ కోసం మేము 45 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. 100 లారీలు కొని నువ్వు ఇష్టారాజ్యంగా ఇసుక రీచ్ల్లో నువ్వు ఇసుక తోలి మళ్ళీ పైగా చెప్తావు పక్కన కప్పు ఎక్కడో కట్టావని. ఎక్కడ కట్టావు కప్పు నువ్వు? ఇసుక లారీలు ఇష్టారాజ్యంగా తిప్పి నియోజకవర్గంలో రోడ్లన్నీ పాడు చేసి చిన్న చితక లారీలు కొనుక్కొని ట్రాన్స్పోర్టేషన్ తిప్పుకునే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు. నీ దెబ్బకి ఆత్మహత్యలు చేసుకున్నారు. చిన్న చితక లారీలు తిప్పుకునే ఇసుక లారీలు తిప్పుకునే వాళ్ళు కూడా మొత్తం నువ్వు ఒక కంపెనీ లాగా ఫామ్ చేసి ఒక 100 లారీలు కొనేసి నువ్వు ఎవరికి జీవనోపాధి లేకుండా చేసి వాళ్ళందరూ ఆత్మహత్య చేసుకునేటట్టు చేశావు. ఇవాళ మాట్లాడుతున్నావు నేను ఏదో దోచుకోవడానికో దాచుకోవడానికో వచ్చాను. నాకు దోచుకోవడానికి దాచుకోవడానికి నాకేం అవసరంలా. నాకు దేవుడి దయ వల్ల నాకు హ్యాపీగా ఉన్నాను, ఫైనాన్షియల్ గా వెల్ ఆఫ్. నువ్వు అనుకుంటున్నావేమో దోచుకోవడం దాచుకోవటం నీ ఇష్టం వచ్చినట్టు గత 5 సంవత్సరాలు నువ్వు దోచుకొని దాచుకొని అంతే చేస్తున్నారు అనుకుంటున్నావేమో. పచ్చ కాబర్లోడికి లోకమంతా పచ్చగా కనపడింది అంటారు. అట్లా దోచుకుంటున్నావేమో నువ్వేమన్నా. నువ్వు దోచుకున్నావు కాబట్టి మమ్మల్ని దోచుకున్నావు అనుకుంటున్నావేమో. జగమెరిగిన సత్యం, ఇసుక లారీలు 100 పెట్టి రోడ్లన్నీ తిరిగినాయి. ఇళ్లలో ఆడవాళ్ళు దుమ్ము, రోడ్ల అమ్మడి దుమ్మంతా ఇళ్లలోకి వచ్చి ఆడవాళ్ళు తిట్టుకునే సందర్భాలు ఉన్నాయి. ఎంఆర్ఓ ఆఫీసులో పనులు అవ్వట్లేదా? రెవెన్యూ ఆఫీసుల్లో నేను మీటింగ్ పెట్టి వచ్చిన మొదటి నెలలోనే రెవెన్యూ వ్యవస్థలో కానీ పోలీస్ వ్యవస్థలో కానీ ఎవరైనా డబ్బు తీసుకుంటే మంచిగా మర్యాదగా ఉండదు, ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్క వ్యక్తికి పనిచేసి పెట్టమని చెప్పిన వ్యక్తిని నేను. కావాలంటే నీ కేడర్ను కనుక్కో. చెప్తున్నావు నువ్వు ప్రభుత్వం గురించి నువ్వు ప్రేలాపనలు పలుకుతున్నావు. నిన్న మొన్నటి దాకా ప్రయత్నం చేసావు కదా మా గవర్నమెంట్ మా పార్టీలో చేరడానికి. నువ్వు మద్యం దుకాణం గురించి మాట్లాడుతున్నావు. లాస్ట్ గవర్నమెంట్ లో మద్యం దుకాణాల్లో పెట్టి ప్రైవేట్ నీ ఎంప్లాయీలను పెట్టుకొని ఎంత దాచుకున్నావో, ఏ రేట్లు కమ్మావో, ఎంత దోచుకున్నావో, ఆ దోచుకున్న సొమ్ముతో నువ్వేం చేసావో నీ కేడర్ని అడిగితే తెలిసింది. నీ పక్కన తిరిగే వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళు. నీ ఇష్టం వచ్చినట్టు సంవత్సరానికి ఒకసారి వచ్చి మాట్లాడితే సరిపోయింది అనుకుంటున్నావా? నువ్వు అనుకుంటున్నావేమో మా నాయకుడు క్రమశిక్షణని మమ్మల్ని కట్టిపడేశాడు, మేము తలుచుకుంటే కబడ్దార్ జాగ్రత్త, రోడ్ల మీద కూడా రాని అనుకుంటున్నావేమో, నిన్ను నియోజకవర్గంలో తిరిగే పరిస్థితులు కూడా ఉండవు అనుకుంటున్నావేమో. పద్ధతిగా మాట్లాడితే, పద్ధతిగా రాజకీయం చేస్తే పద్ధతిగా ఉంటాం, మేము పద్ధతిగా ఉంటాం. ఇంకేం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకేం మాట్లాడుతున్నావా? నియోజకవర్గంలో అభివృద్ధి లేదా? రోడ్డు నువ్వు శాంక్షన్ చేయించావు, మేము ఆపావా? తక్కువ అంచనాతో ఉన్న రోడ్డుని అబ్నార్మల్ అంచనా పెంచి చేసింది నువ్వు. అది నాబార్డు నిధులతో శాంక్షన్ అయింది, నువ్వు చేయిస్తే శాంక్షన్ అయింది కాదు. ఈ నియోజకవర్గంలోని ఒక గ్రామానికి సంబంధించిన నాయకుడు నాబార్డులో ఉన్న హయ్యర్ అఫీషియల్ తో ఉన్న పరిచయంతో ఆ రోడ్డుకు సంబంధించిన నిధులు శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ తర్వాత అతను పక్కకు పెట్టేశావు నువ్వు. నీ సొంత కంపెనీకి కాంట్రాక్ట్ తీసుకున్నావు. సంవత్సరం అవుతుంది గవర్నమెంట్ వచ్చి, మా గవర్నమెంట్ వచ్చి ఇవాళ వరకు రోడ్డు కాంట్రాక్టర్కి ఎన్నోసార్లు కబుర్లు చేశావు, పని చేయట్లేదు ఏంది వచ్చి కలవమని. ఇవాళ వరకు కలవలా. అది నీ సొంత కంపెనీ కాబట్టే ఎవరో మమ్మల్ని వచ్చి కలిసే ప్రయత్నం చేయాల, అవునా కాదా? ఇప్పుడు చెప్తున్నా, ఆ రోడ్డుకు సంబంధించి జరిగిన వర్క్లో నాణ్యత ఎంత ఉంది ఏంది అనేది తేలుస్తాం, నీకు తెలుస్తాం. ఇప్పటి వరకు ఎందుకు రాలేదు, ఫర్దర్గా ఎందుకు చేయట్లేదు, ఎట్లా చేయాలి దాన్ని, ఏంది కలవడా దాని సంగతి కూడా తేలుస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మిస్టర్ శంకర్రావు. అట్లానే ఇంకోటి ఏందో చెప్తున్నావు, మాదిపాడు బ్రిడ్జి నువ్వేందా శాంక్షన్ చేయించేది? ఒక్క రూపాయి నిధులు శాంక్షన్ అయ్యా? మా గవర్నమెంట్ వచ్చినాక శాంక్షన్ చేయించి వర్క్ మొదలు పెట్టించా నేను. నువ్వు ఎప్పుడు శాంక్షన్ చేయించావో డేట్ చూడు, నేను వచ్చిన తర్వాత పని మొదలు పెట్టిందో లేదో చూసుకో. ఇక రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నావు. నియోజకవర్గంలో మా యువత మీద నీ యొక్క దోపిడీని ప్రశ్నిస్తున్నారని, సోషల్ మీడియాలో నీ దోపిడీని ప్రశ్నించారని నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త మీద మా కేసులు పెట్టావు నువ్వు. నీ గవర్నమెంట్లో 19-24 మధ్యలో నువ్వు ఎన్ని కేసులు పెట్టావో ఏందో తెలుసుకో. పెదకూరపాడు నియోజకవర్గం 2019 వరకు ప్రశాంతంగా ఉండేది. నువ్వు వచ్చిన తర్వాతే గొడవలు మొదలైనవి, నువ్వు వచ్చిన తర్వాతే కేసుల సంస్కృతి వచ్చింది, గుర్తుపెట్టుకో. ఎలక్షన్ టైంలో కూడా మా పార్టీకి సంబంధించిన 2 మండల పార్టీ కార్యాలయాలు తగలబెట్టించావు, అయినా ఊరుకున్నాం. ఇప్పుడు చెప్తున్నా, ఆ కేసులు తిరగదోడబోతున్నాం, దాంట్లో ఎవరెవరు ముద్దాయిలుగా ఉంటారో తేల్చిపోతున్నాం. ఆ రోజున ఫోన్ నెంబర్లు ఎవరెవరు మాట్లాడారో తేలుస్తాం. మా గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు ఆ రోజున ఏ ఫోన్ నెంబర్లు ఉన్నాయో తేల్చి వారం రోజుల్లో దానికి కారణమైన అందరినీ అరెస్ట్ చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అతను చుట్టూ తిరిగే వైసీపీ కార్యకర్తలకు కూడా మనవి, చెడో ఏది మంచో ఏది చెడో తెలుసుకోండి. మీ నాయకుడు మీరు మాట్లాడుతున్న శంకర్రావు గత సంవత్సర కాలంగా మా పార్టీలో చేరటానికి ఎవరెవరిని కలిశారో మీ అందరికీ తెలుసు, ఎంతమందిని కలిశాడో మీరు తెలుసుకోండి. అంటే మిమ్మల్ని ముంచి పక్కకు పోతాడు ఏది టైం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎలక్షన్ టైంలో కూడా మా తెలుగుదేశంలో పార్టీ సీటు కోసం అతను ప్రయత్నం చేశాడు. కావాలంటే అది కూడా తెలుసుకోండి మీరు. అవినీతి ఆరోపణలు ఊరకేదో గుడ్డగాలు చేసేస్తే సరిపోదు, ఏం జరుగుతుందో తెలుసుకొని మాట్లాడాలి. అట్లానే ఆ రోజున 19-24 మధ్యలో గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాల కోసం ఎంతమందిని మోసం చేశారు మీరు? రైతుల దగ్గర తక్కువ రేటుకు కొని గవర్నమెంట్కి ఎక్కువ రేటు ఇచ్చి, ఎక్కువ రేటుకి ఇచ్చి అవి మళ్ళీ ఇళ్ల పట్టాలు ఇచ్చి ఆ డిఫరెన్స్ అమౌంట్ తీసుకున్నారా లేదా మీరు? అట్లానే ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల పట్టాల వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారా లేదా? అది మీరు తీసుకున్నారా, మీ కార్యకర్తలు తీసుకున్నారా, నాయకులు తీసుకున్నారో తేల్చండి. మా గవర్నమెంట్లో ఎంఆర్ఓ ఆఫీసులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఏ కార్యకర్త పోయినా ఎవరు పోయినా పని చేయిస్తున్నా నేను. మీ పార్టీ కార్యకర్తలను కనుక్కో ఎంఆర్ఓ ఆఫీసులో. నువ్వు సర్టిఫికేట్లు కావాలంటే ఎవరో చెప్పాలంటున్నావు. ఏ సర్టిఫికేట్ కోసం ఎవరు చెప్పాలి? నీ దగ్గరికి ఎవరు వచ్చి చెప్పాడు? తీసుకురా, సమాధానం చెప్తా నేను. రాబోయే రోజుల్లో నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము కట్టుబడి ఉన్నాం. గత ప్రభుత్వంలో జరిగిన ఆర్థిక విధ్వంసం వల్ల మేము చెప్పినవన్నీ కొంతమేరకు చేయలేకపోయామనే మాట నేను కూడా చెప్తున్నాను. గత సంవత్సర కాలంలో 100 కోట్లు మాత్రం ఖర్చు పెట్టి నియోజకవర్గ అభివృద్ధి కోసం కష్టపడ్డాం. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తామని నేను చెప్తున్నాను. అట్లానే రాజధానిలో పార్ట్ కాబోతుంది మా పెదకూరపాడు నియోజకవర్గం. దానికి నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. తద్వారా డెవలప్మెంట్ రావడానికి కూడా ఇక్కడ ఎక్కువ సోర్స్ ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిరుద్యోగ యువతకి ఈ పెద్ద మొత్తంలో ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత నాది. అట్లానే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తాగునీరు, సాగునీరు అందించే బాధ్యత నాది. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే పూర్తి బాధ్యత నాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.